కౌసల్యా సుప్రజ రామా సుందర పూర్వసంధ్య అమరే నుశార్దూలా సుమతి దైవికమున్ భాసురమాహ్నికము చేయవలెను ఇకలెమ్మా. ఆ ఆ ఆ ఆ పరమోదారముగా మునీశ్వరుడు అటుల్ వల్కంగనే లేచి ఆ నరపాలాత్మజులు ఇద్దరేగి తటిని స్నానములన్ పూర్తి చేసిరి అర్ఘ్యం మిడినారు సూర్యుగని అర్చింపంగ భక్తిల్ జపించిరి మంత్రమును చేసిరి ఆహ్నికములల్ సేవించిరి ఆ కౌశికున్. ఆ ఆ ఆ ఆ ధరణీశాత్మజ గాధిజుల్ ముదమునందామేగి గంగానదీ సరయూ సంగమ సీమరాజిలు తపస్సంపన్నమౌనాశ్రమంపు రహింగాంచిరి రామలక్ష్మణులు సంపూతోక్తి మౌనీంద్ర మాకరయం గౌతుకమయ్యే దీని విషయం మంతం వచింపందగున్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ తీరస్థ వరాశ్రమం బెవరిదో ఎవ్వారలిందుందురో పూతమ్మై చెలువందు దీని చరితమ్మున్ తెలుపుమా అంచు సంసీతిన్ వేడగా నవ్వు మోమున వచించల్ వారికిన్ మౌని విఖ్యాతిన్ గాంచిన ఆశ్రమం ఇది ధర కామాఖ్యమై వెల్గెడిల్. ఆ ఆ ఆ ఆ పూర్వము శంకరుండిట అపూర్వ తపపరతన్ తపింప ఆ శర్వునికిన్ వివాహమును సల్పతలంచు సురాళి పంపుమై గర్వితుడైన మన్మధుడు అఖండ సుమాస్త్రములేస నీసుపై సర్వమెరింగి చంబకుడు శంబర వైరిని చూచే వృద్ధుడై ఆగా ఆ ఆ మూడవ కంటి మంట పరిపూర్ణముగా దహింప బోధి నాడిట మారుడు అంగములు నాశనమౌట అనంగుడయ్యే ఆ వాడుక అంగదేశమని వర్ధిలు నేటికిని ఈ ప్రదేశము ఈనాడు ప్రసిద్ధికెక్కే మరునామముతో ఇదే ఆశ్రమం మీటన్. ఆ ఆ ఆ ఆ.
భౌని తప ప్రదేశమిది పావనతం గణమెప్పు మౌనిరాట్ సవన విశిష్ట నిష్ట బుధ సన్నుతినందే మునీంద్ర శిష్యులీ భువి గణకుంద్రు పాపమతి పూర్ణులు ధర్మపదానువృత్తి ఆ శివుని పదమ్ము సోకి శివసేవధి పావనది ప్రథమిదే. ఆ ఆ ఆ ఆ ఆ ఇచ్చట నేటి రాత్రి వసింతము రామా నదీ ద్వయాంతరం మిచ్చున్ మోదమున్ పిదపనే గుదుము అన్నపుడాశ్రమస్తులౌ సచ్చరితుల్ మునీశ్వరులు సర్వమెరుంగుచూ కౌశికుంగనన్ వచ్చి యథావిధిన్ విభుతవంద్యునకిచ్చిరి అర్ఘ్యపాద్యముల్. ఆ ఆ ఆ ఆ ఆతిథ్యమును దొల్త సంయమికి తానర్పించి ఆ తాపస వ్రాతం బంతట రామలక్ష్మణుల సంభావించి తత్సేవలం ప్రీతి పొందుచు సత్కథాదుల నటన్ వినిపించుచున్ ప్రేమతో పూతమ్మౌ మదనాశ్రమమునకు కొంపోయన్ ప్రమోదమ్మునన్. ఆ ఆ ఆ.
గాధిసుతుండు రాత్రి పలుగాథల తెల్పగా రామలక్ష్మణుల్ సాధు కథార్థ సారమును చక్కగా గైకొని నిద్రనంది ఆరాధన చేయ భాస్కరుని రాతిరి కృంకక మున్నెలేచి ధీ సాధన పూర్తి చేసి గురుసత్తముతో జనినారు గంగకున్. ఆ ఆ.